అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వేడివేడిగా మిర్చి బజ్జీ తయారీ విధానం చూపిస్తున్నాను. ఇంట్లో ఉండే మిర్చి మిర్చితోని ఇప్పుడు ముందుగా పిండిని జల్లడించుకుంటున్నాను. ఉండలు లేకుండా జల్లించుకున్నాను. సాల్ట్ వేసాను, కారం వేసాను, పసుపు వేస్తున్నా, బేకింగ్ సోడా వేస్తున్నా. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మంచిగా ఆ పిండిని కలుపుతూ ఉన్నాను. ఉండలు లేకుండా ఇట్లా స్పూన్తో మంచిగా పిండిని కలుపుతూ ఉన్నాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ పోసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మొత్తం పిండి అనేది మనకు బజ్జీలు వేసుకోవడానికి అనుకూలంగా కలుపుతూ ఉన్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి ఈ పిండిని. బజ్జీలు పర్ఫెక్ట్గా బాగా సూపర్గా వస్తాయి. ఇంట్లో ఉండే మిర్చితోనే తయారీ విధానం చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ప్రెషర్తో దాంట్లో బే బాల్స్ లేకోకుండా మంచిగా పిండిని మిక్సింగ్ చేస్తున్నా. ఇప్పుడు ముందుగానే మిర్చిని ఇట్లా కట్ చేసుకొని దాంట్లో ఉన్నాయి గింజలన్నీ తీసాను. ఇప్పుడు ఒక్కొక్క వాయ మిర్చిని నూనెలో వేసాను. చూడండి, బజ్జీలు రెడీ అయినాయి. చూడండి, మళ్ళీ ఇంకో వాయ కూడా నూనెలో వేసాను. సూపర్గా టేస్టీగా వస్తాయండి ఇంట్లో ఉన్న మిర్చితోని బజ్జీలు. మనం అప్పటికప్పటికి బయటికి వెళ్ళి బజ్జీ మిర్చి లేకోకుండా ఇంట్లో మిర్చితోనే వేసుకోవచ్చు. చూడండి, చాలా మంచిగా వస్తున్నాయి పర్ఫెక్ట్గా. ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా స్నాక్ లాగా కూడా మంచిగా వేడివేడిగా చేసుకుని తింటే పర్ఫెక్ట్గా కూడా వస్తు వస్తాయి. చూడండి, సూపర్గా వస్తున్నాయి బజ్జీ. ఒక వాయ వేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇప్పుడు చివరికి తినడానికి దాన్ని కట్ చేసి ఇప్పుడు ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ దాంట్లో స్టఫింగ్ చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు స్టఫింగ్ పెడుతున్నా. ఒక్కొక్క దానికి ఇప్పుడు స్టఫింగ్ పెడుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.